అన్నట్టు సర్కారు మీద నిరసన తెలిపేటందుకు వెనకట ఈస్ట్ ఇండియా కంపెనీలకు శిస్తు కట్టనని సంకెళ్ళేసుకొని పోరాడిన వీరపాండ్య కట్టబ్రహ్మణ లెక్క ఎరైటీ గెటప్లు వేసుకొని అసెంబ్లీకి వచ్చిర్రోళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. డైలాగులు స్లోగన్లు మాత్రమే తేడా ఉన్నాయి కానీ తతిమదంతా సేమ్ టు సేమ్ అనుకోరాదుర్రి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. ఇదేమి
నల్లరంగు బుషోట్లు చేతులకు బేడీలేసుకొని అసెంబ్లీ లోపట ఎట్లా నడుచుకుంటూ వస్తున్నారో చూడు కారు పార్టీ ఎమ్మెల్యేలంతా.
రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు.
ఏ చూడుర్రి, బేడీలేసుకొని స్లోగన్లు ఇచ్చుకుంటా కట్ట బ్రహ్మణం లెక్క పండ్లు పటపట కొరుక్కుంటా షాతులు ఇరుసుకుంటా ఎట్లా ముంగటికొస్తున్నారో. ఇక గంగుల కమలాకర్ సారు వేసుకున్న బేడీలైతే సారు ఆవేశానికి తట్టుకోలేక ఊసేపోతున్నాయి కదా. మరి కొనుక్కొచ్చిర్రా పోలీసు వాళ్ళ బదలడిగి తెచ్చిర్రా ఈ బేడీలను? ఇక ముంగట నడుస్తున్న సుధీర్ రెడ్డి సారు తొడుక్కున్న బేడీలైతే చిన్నపిల్లగాలు ఆడుకునే బొమ్మ బేడీలు లెక్కనే అవపడుతున్నాయి. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న బేడీలైతే అప్పుడే కొనుక్కొచ్చినట్టు కొత్తగానే అవపడుతున్నాయి కదా నిగనిగా. మరి ఏడ జమ చేసిర్రు ఇవన్నీ? మంచిగానే పోగేసిర్రు బేడీలనైతే. ఇక లగచర్ల రైతులకు బేడీలేసిర్రు కాంగ్రెస్ సర్కారోళ్ళు అని గిట్లా బేడీలేసుకొని నిరసన తెలిపిర్రు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా నిన్న.
రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు.
ఇక వీళ్ళిట్లా ముంగట నడుస్తుంటే వెనక Mallareddy sir, Prashanth Reddy sir, K T R sir, Harish Rao sir, Talasani Srinivas sir follow అయ్యారు వాళ్ళను.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
ఇంకో దిక్కు కారు పార్టీ ఎమ్మెల్సీలు కూడా నల్లబట్టలు వేసుకుని వచ్చిర్రు అసెంబ్లీకి. మొత్తానికి రోజుకో తీర్ల ఎరైటీ నిరసన చేసుకుంటా చలికాలం అసెంబ్లీని గరం గరమే నడిపిస్తున్నారు కారు పార్టీ ఎమ్మెల్యేలంతా.
రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలో సిగ్గు సిగ్గు.